ఆగండి ఆగండి, అస్సలు భయపడకండి, అది నేనే Roopa. Hi guys, welcome back to my channel Roosivlogs. ఈ రోజు రూపా డే స్టార్ట్ అయింది చాలా ఎర్లీగా. ఎర్లీ మార్నింగ్ అంటున్నా, ఎర్లీ మార్నింగ్ 6కే లేచాను. కానీ యాజ్ యూజువల్ ఆఫీస్కి అయితే స్టార్ట్ అయిపోయాను. ఆఫీస్ స్టార్ట్ అయ్యానంటుంది, మరి మెట్రో చూపిస్తుంది అనుకుంటున్నారా? యాక్చువల్లీ హాఫ్ డే వర్క్ అయ్యాక, ఆఫీస్లో టైం స్పెండ్ చేశాక, ఆఫీస్లో వర్క్ కంప్లీట్ చేసుకున్నాక నేను స్టార్ట్ అయ్యాను మీటింగ్కి. నాకు ఒక క్లయింట్ మీటింగ్ ఉంది ఈరోజు. సో దానికోసం వచ్చేసాను, మెట్రో స్టేషన్కి వచ్చేసాను అనమాట. చాలా డేస్ తర్వాత మెట్రో ఎక్కబోతున్నా.
అన్ని చెక్ చేసుకున్నా.
మెట్రోకి అయితే వచ్చేసాను. నాకు కావాల్సినవన్నీ మొత్తము బ్యాగ్లో సెట్ చేసేసుకున్న తర్వాత మెట్రోకి వచ్చేసాను. నేను ఒక్కదాన్నే కాదు, నాతో పాటు నా కొలీగ్ కూడా వచ్చారనమాట. నా కొలీగ్ టూ వీలర్లో వస్తున్నాను, నేనైతే మెట్రో స్టేషన్లో వెళ్తాను. ఎందుకంటే మా దగ్గర హెల్మెట్ లేదు కాబట్టి నేను మెట్రోలో వెళ్తున్నాను. నన్ను మెట్రో స్టేషన్లో డ్రాప్ చేసి తను టూ వీలర్లో వచ్చేస్తున్నాడు. సో మేము ఇద్దరం వెళ్తున్నాము ఒక క్లయింట్ మీటింగ్ అనమాట. చాలా పెద్ద అపార్ట్మెంట్కి వెళ్తాను. నేనైతే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నాను. తప్పు లేదు, నాకు తెలియదు తెలీదు అని చెప్పడం నాకు ఏమాత్రం తప్పు లేదు. ప్రిస్టీజ్ ప్రైమ్ రోజ్కి వెళ్తున్నాను అనమాట. అక్కడ నాకు క్లయింట్ మీటింగ్ ఉంది. సో ఈ రోజు ఆ మీటింగ్ అటెండ్ చేసి ఎలా ఉందో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఫస్ట్ టైం నేను క్లయింట్ని డైరెక్ట్గా మీట్ అవ్వడం. ఇప్పటిదాకా ఎప్పుడు క్లయింట్ని నేను మీట్ అవ్వలేదు డైరెక్ట్గా. సో మెట్రో స్టేషన్కి వచ్చేసి సో నా కాలీగ్ నేను కాల్ చేస్తున్నాను. సో తను రీచ్ అయ్యాడా లేదనేసి. ఎగ్జాక్ట్గా నేను అక్కడ స్టార్ట్ అయ్యి ఇక్కడికి వచ్చేపాటికి తను కూడా వచ్చేసారు.
ఈ మెట్రో ఏంటో ఎప్పుడు రష్గానే ఉంటది.
మేమిద్దరం కలిసి క్లయింట్ మీటింగ్ ప్లేస్కి అయితే వెళ్ళిపోయాము.
చాలా అంటే చాలా రష్ ఉండింది.
నేను వచ్చింది ఆఫ్టర్నూన్ టైము, 4 o'clockకి ఆఫీస్ నుంచి స్టార్ట్ అయ్యాను.
వెళ్ళిపోయాము.
నేను రీచ్ అయ్యేపాటికి 4:45 అలా అయిందనమాట. అండ్ ఇక్కడ వెళ్తున్నాను, అన్ని టవర్స్ ఉన్నాయి, టవర్ 1, టవర్ 2, టవర్ 3 లాగా. సో ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న కమ్యూనిటీ, గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. మా లాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అయితే నాకైతే ఫస్ట్ టైం అనమాట. ఆల్రెడీ విన్నాను టవర్స్ ఉంటాయి అనేసి, ఎందుకంటే నేను బిఫోర్ వర్క్ చేసిన వాటి గురించి కూడా విన్నాను అనమాట. బట్ ఇప్పుడైతే డైరెక్ట్ గా చూస్తున్నాను.
లోపల టూ వీలర్ అలో లేదు, లేదంటే
చాలా దూరం ఉంది, అర్థం కాదు నాకు. మళ్ళీ బస్ లో వచ్చి, బస్ లో నుండి మెట్రోకి వచ్చి, మెట్రో నుంచి ఇలా రావడం అంత దూరం.
ఫైనల్ గా
ఇటు అటు ఎలానో కష్టపడి అయితే లొకేషన్ కి రీచ్ అయ్యామన్నమాట. నాకు ఇక్కడ ప్రాబ్లం అనిపించింది, క్లయింట్ తో ప్రాబ్లం లేదు, ఈవెన్ మేము ప్రెజెంటేషన్ ఇస్తే మాతో ప్రాబ్లం లేదు, వెండర్ తో అయితే ప్రాబ్లం ఉందన్నమాట. మధ్యలో ఉంటారు కదా క్లయింట్ కి, తర్వాత క్లయింట్ కి మాకు మధ్యలో ఉంటారు కదా వెండర్, ఈ వెండర్ తో ప్రాబ్లం అనిపించింది నాకైతే. తల నొప్పి వచ్చేసింది. మొత్తం ఆ డిజైన్స్ అన్ని క్లయింట్ కి చాలా నచ్చి. సమ్ టైమ్స్ మనం చాలా మాట్లాడతాము, కానీ కొన్నిసార్లు వినాల్సి కూడా ఉంటది. సో అది ఈ రోజు నాకు అలా జరిగిందనమాట. చాలా సార్లు విన్నాను, చాలా వరకు మొత్తం విన్నాను. మీటింగ్ కంప్లీట్ అయింది. టైంలో ఆల్రెడీ నైట్ అయిపోయింది. మీటింగ్ కంప్లీట్ అయిపోయేటికి నైట్ అయిపోయింది అనమాట. But the satisfaction of the productive day totally worth it. From early morning to late night finish అనమాట. Every step count.